అప్పారావు, అరవకుండా కరిచే కుక్క కావాలి, మీ షాప్లో అమ్ముతారా అని అడిగాడు పెట్ షాప్ యజమానిని. పెట్ షాప్ యజమాని, అలాంటి కుక్క కావాలంటే ఏ అరబ్ దేశానికో ఏ గల్ఫ్ కంట్రీ నుంచో తెప్పించివ్వాలి, రేట్ ఎక్కువ అవుతుంది, పర్లేదా సార్ అని అడిగాడు. అప్పారావు అక్కడి నుండే ఎందుకు అని అడిగాడు. పెట్ షాప్ యజమాని, అక్కడ మన వాళ్ళనే కాదు వాళ్ళ కుక్కలను కూడా నోరెత్తనివ్వరు కాబట్టి అన్నాడు. తండ్రి కొడుకు మధ్య సంభాషణ. తండ్రి కొడుకుతో, ఇంత గొప్ప వంశంలో పుట్టి బీడీ కాలుస్తావా, నా కడుపున చెడబుట్టావు కదరా అన్నాడు. కొడుకు, మరేం చేయను, సిగరెట్ త్రాగడానికి డబ్బుల్లేవు మరి అసహనంగా అన్నాడు కొడుకు. డాక్టర్కి పేషెంట్కి మధ్య సంభాషణ. డాక్టర్, కళ్ళు సరిగా కనిపించడం లేదా మీ ఇద్దరిలో ఎవరికి అని అన్నాడు. పేషెంటు, నేను వెళ్ళొస్తా డాక్టర్ గారు అన్నాడు. డాక్టర్, అదేమిటి వెళ్ళిపోతున్నావు? పేషెంట్, ముందు మీ కళ్ళు బాగు చేయించుకోండి అన్నాడు. ఇద్దరు స్నేహితురాళ్ళ మధ్య జరిగిన సంభాషణ. ఏమో హారిక, నా బాయ్ ఫ్రెండ్ చూడు, నా వేలికి ఉంగరం తొడిగాడు అని మురిసిపోతూ చూపించింది మౌనిక. అవును, ఇదే మొన్న నా వేలికి తొడిగి వదిలైందని చాలా బాధపడ్డాడు పాపం అన్నది హారిక. డాక్టర్కి పేషెంట్కి మధ్య సంభాషణ. డాక్టర్, ఇంతకు మీకు మూర్ఛ ఎప్పుడొచ్చింది అని అడిగాడు పేషెంట్ని. మా ఆవిడ షాపింగ్కి వెళ్ళొచ్చి చీరల బిల్లు నా చేతికిచ్చినప్పుడు చెప్పాడు పేషెంట్. సీను, వదినా, ఆ అమ్మాయి ఎవరో చాలాసేపటి నుంచి అన్నయ్యనే చూస్తోంది అన్నాడు. వీణ, నేను అదే చూస్తున్నా, మీ అన్నయ్య ఎంతసేపు పొట్టాలా లోపలికి లాక్కుని కూర్చుంటాడా అని అన్నది. లాయర్, పోలీసులు ఏం అడిగినా కాదు అని చెప్పు అని అంటాడు క్లయింట్తో. పోలీస్, ఇతనేనా మీ లాయర్ అని అడుగుతాడు. క్లయింట్ కాదు అని చెప్తాడు. అమ్మాయి, మనం ఐదు సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం కదా, ఇంతకీ నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతుంది అబ్బాయిని. అబ్బాయి, మా నాన్నమ్మ మీద ఒట్టు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అమ్మాయి, అదేంటి, ఎవరైనా తల్లిదండ్రుల మీద ఒట్టేస్తారు కదా అని అడిగిద్ది. అబ్బాయి, అంటే వాళ్ళు ఇంకా బతికున్నారులే అని చెప్పాడు.